హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి Nagaraju గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి Nagaraju గారు పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పట్టా పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కోడి రసంగి అని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క రంగు కోడి రసంగా చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 21గా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి 21గా చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి 2.5 కేజీ చెప్తున్నారు ఫ్రెండ్స్. 2.5 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 6 నెలల వయసు గల పట్టా పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 6 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ కోడి రసంగి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 5,400 రూపాయలు చెప్తున్నారు. 5,400 రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారండి. 5,400 రూపాయలు. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. అలాగే ఈ ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ కావలి టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. లైవ్లో ఇంకా చాలా బాగుంటుందని చెప్తున్నారండి. అంటే ఫోటోలో వీడియోల కన్నా లైవ్లో చాలా బాగుంటుందని చెప్తున్నారు. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి ఆయనతో, అంటే Nagaraju గారితో ధర విషయం కానివ్వండి, అలాగే ట్రాన్స్పోర్ట్ విషయం కానివ్వండి, డైరెక్ట్గా మాట్లాడుకొని ఇప్పుడు ఉండేటువంటి ఈ వర్షాకాలం పరిస్థితిలో కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అని చెప్తున్నారు. కాబట్టి మీరు ఒకవేళ నచ్చి ఆ పుంజుని కొనుక్కుంటే కనుక మీరే డైరెక్ట్గా ఇంటికి మీతో పాటు తెచ్చుకోవచ్చండి పుంజుని. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకొని మాత్రం ప్రయత్నించండి. నేనైతే Nagaraju గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు కోల్డ్ ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటికి పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి వీడియోస్ తీయాలండి. అప్పుడే మనకి మంచి మంచి అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. అలాగే మంచి మంచి ఫొటోస్ కూడా తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.